ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గంలో మూడవ రోజు రెండు నామినేషన్లను స్వీకరించినట్లు ఖమ్మం రిటర్నింగ్ అధికారి విపి గౌతమ్ శనివారం ఒక ప్రకటనలో తెలిపారు పదిహేడు ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో స్వతంత్ర అభ్యర్థిగా షేక్ బాజీ బాబా ఒక సెట్ నామినేషన్ పత్రాలు దాఖలు చేయగా అదర్ పార్టీ తరఫున కుక్కల నాగయ్య రెండో సెట్ నామినేషన్ పత్రాలను దాఖలు చేశారని ఖమ్మం పార్లమెంట్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఒక ప్రకటనలో పేర్కొన్నారు ఎందుకంటే ఒక నామినేషన్ ेटेड एस कैंडिटू फिलीट इन दउस पीपल लोकसभा इंडिया एस लॉ एस्टाब्लिश्ड एंड दट ऐल द ఇంటిగ్రిటీ ఆఫ్ ఇండియా అందుకని మీ ముందు పెట్టాలి ఇప్పుడు పెట్టేస్తాను ఓకే అందుకే లేదా అక్కడ పెట్టించాలి